అందరికీ నమస్తే అండి. రాష్ట్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన సుదీర్ఘకాలం పనిచేశారు. ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. ప్రభుత్వ కార్యాలయాలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే పసుపు బిళ్ళ పెట్టుకుని వెళ్ళండి, ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే అక్కడ ఎస్ఐ కానీ ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా సరే మీకు కుర్చీ వేసి కూర్చోబెట్టి టీ ఇచ్చి గౌరవ మర్యాదలతో చూసి మీ పని చేసి పెడతారు. నేను వాళ్ళకు కూడా చెప్తాను, రేపు మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ చెప్తాను, ఎక్కడ తేడా వచ్చినా సరే ఊరుకునేది లేదు. వాళ్ళు అలా చేయకపోతే ఏమవుద్దో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అర్థమయ్యేలా తెలుసు చెప్తానని బహిరంగంగానే కామెంట్స్ చేశారు. ఇది నాణ్యానికి రెండు వైపులా కూడా చూద్దాం. రాజకీయంగా చూస్తే, ఆ పార్టీ పరంగా చూస్తే వాళ్ళు దాన్ని సమర్థించుకోవచ్చు కాక, ఎందుకంటే మా పార్టీ, మా కార్యకర్తలు, మా ఇష్టం, వాళ్ళు కష్టపడి మా పార్టీని అధికారంలోకి తెచ్చారు, వాళ్ళకి ఎక్కడా కూడా అవమానాలు జరగకూడదు, గతంలో పడిన అవమానాలు చాలు, సో వాళ్ళు ఏదైనా పనికి అయితే అడిగితే ఆ కార్యాలయంలో పని స్పీడ్గా అయ్యేలా చేయాలి అనడం వరకు ఆ పార్టీ కోణంలో చూస్తే సమర్థించుకోవచ్చు, కరెక్టే. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అదే కోరుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలు కూడా కోరుకునేది అదే, మేము ఆఫీసులకు వెళ్తే అధికారులు మమ్మల్ని గౌరవించాలి, మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మేము ఏ పని అడిగినా సరే త్వరగా చేసి పెట్టాలని కోరుకుంటారు. రాజకీయ కోణంలో చూస్తే అది. కానీ ప్రజల కోణంలో చూస్తే ఇటువంటి కామెంట్స్ని అసహ్యించుకుంటారు, వ్యతిరేకిస్తారు. బహుశా నూట ఇరవయో నూట పదో రావాల్సిన చోట నూట అరవై నాలుగు వస్తే ఇలాంటి మాటలే వస్తాయేమో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే అలర్ట్ అవ్వాలి. పూర్తిగా మ్యాండేట్ ఏకపక్షంగా ఇస్తే ఇస్తే అతివృష్టి లేదా అనావృష్టిగానే తీర్పులు వస్తున్నాయి. గత రెండు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో అలాగే చేశారు, ఇప్పుడు అలాగే చేశారు. అతివృష్టి తీర్పులు ఇచ్చారు లేదా అనావృష్టి తీర్పులు ఇస్తున్నారు. సో అంటే దీన్ని ప్రజల కోణంలో చూస్తే ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. సో అంటే ప్రజలు ఇచ్చిన తీర్పులే కొంచెం అటు ఇటుగా ఉన్నాయేమో. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అనుకున్నారు, వైసీపీని ఓడించాలి అనుకున్నారు. సో ఏకపక్షంగా తీర్పు ఇచ్చేశారు, గుద్దు పడేశారు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. అందుకని వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారేమో, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారేమో. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు ఇలాగే మాట్లాడేవాళ్ళు. ఆ మాటలు కూడా ఇదే తెలుగుదేశం పార్టీ మీడియా ఆ మాటలను తప్పుపట్టింది కదా.
అటువంటి మాటల్ని తప్పు పట్టేది. అది ఒళ్ళు బలిసిన మాటలు, కళ్ళు నెత్తికెక్కిన మాటలు. అధికారం ప్ర ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, పార్టీ కోసం కాదు అని టీడీపీ మీడియా అనేది. కానీ ఈరోజు అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్ని టీడీపీ మీడియా వాళ్ళు ఎవరు హైలైట్ చేయట్లా, పట్టించుకోవట్లా. కానీ వైసీపీ మీడియా ఆ వ్యాఖ్యల్ని హైలైట్ చేస్తున్నారు. సరే, టీడీపీ మీడియా వైసీపీ మీడియా అనేది పక్కన పెట్టేస్తే, టీడీపీనా వైసీపీనా అనేది పక్కన పెట్టేస్తే, ఒక మంత్రి హోదాలో మంత్రిగా ఆయన మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి. ఇటువంటి మాటలు బయటికి రావడం వలన ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ప్రజల్లో కూడా కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది అసలు యాక్సెప్ట్ చేయరు. ఇటువంటి కామెంట్స్ చేయాలి అనుకుంటే ఇంటర్నల్గా చేసుకోండి, ఇంటర్నల్గా మీటింగులు పెట్టి అధికారులకు చెప్పండి. లేదా ఒక ఎంఆర్ఓకో, ఎండిఓకో, సిఐకో, డిఎస్పీకో ఎవరికో ఫోన్లు చేసి మా కార్యకర్తలు ఏమైనా వచ్చినా సరే పనులు చేసి పెట్టండి, ఇబ్బంది పెట్టొద్దు మా వాళ్ళని, గత ఐదేళ్ళుగా బాగా ఇబ్బందులు పడ్డారు, నలిగిపోయారు, సో అటువంటి వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడం వరకు తప్పులేదు. కానీ బహిరంగంగా చెప్పారు అంటే, బహిరంగ సమావేశాల్లో ఇలా మాట్లాడారు అంటే అది ఏం సూచిస్తున్నట్టు? ఖచ్చితంగా వాళ్ళు ఈ అధికారాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోబోతున్నారు, వాళ్ళ మాటలు ఎంతగా పెరిగాయి అనేదాన్ని సూచిస్తున్నట్టు. అది అంత మంచిది కాదు, అంత కరెక్ట్ కాదు, ఎక్కువ కాలం కొనసాగదు కూడా ఇటువంటిది. సో ఇది అంటే ఇట్లాగే మాట్లాడుతూ కంటిన్యూ అవుతూ ఉంటే వైసీపీకి టీడీపీకి ఇంకా తేడా ఉండదు. ఆల్రెడీ టీడీపీ వాళ్ళు చాలా చోట్ల ఈ పది రోజుల నుంచి కూడా ఎక్కడికక్కడ దాడులు అవి ఇవి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడిప్పుడు ప్రభుత్వం ఏర్పాటయ్యాక కాస్త తగ్గించారు. టీడీపీ కార్యకర్తలు వైసీపీ వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టడం అదంతా తగ్గించారు, జాగ్రత్తగా ఉంటున్నారు. ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం వాళ్ళు రెచ్చిపోతారు, ప్రజలు యాక్సెప్ట్ చేయరు. సో వాళ్ళు అనుకున్నవి ఇంటర్నల్గా చేయించుకోవడంలో తప్పులేదు, ఇంటర్నల్గా అధికారులకు మీటింగ్ పెట్టి చెప్పడంలో తప్పులేదు. బహిరంగంగా చెప్తేనే ఈ మాటలను ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ఖచ్చితంగా తప్పు పడతారు. దీని పర్యవసానాలు కూడా ఉంటాయన్నమాట. Thank you.